NTR దే Tollywood సింహాసనం. మీరేమంటారు? స్వర్గీయ నందమూరి తారక రామారావు తర్వాత తెలుగు సినిమా సామ్రాజ్యాన్ని చిరంజీవి 2 దశాబ్దాలకి పైగా ఏలాడు. చిరంజీవి తర్వాత ఆ స్థానం చేతులు మారుతూ వచ్చింది. అగ్రహీరోలైన పవన్, మహేష్, NTR నిలకడ చూపించలేకపోవడంతో చిరంజీవి తర్వాత ఇతడే నంబర్ 1 అని చెప్పడానికి వీల్లేకుండా పోయింది. రీసెంట్ టైమ్స్లో NTR ని చూస్తుంటే నంబర్ 1 అవడానికి అన్ని అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తోంది. సినిమాల పరంగా సరైన మార్గంలో వెళుతూ క్లాస్ని మాస్ని అలరిస్తున్న NTR ప్రతి సినిమాలోనూ నటుడిగా ఛాలెంజ్ చేసే క్యారెక్టర్స్ కూడా తీసుకుంటున్నాడు. మాస్లో ఎప్పటినుంచో బలమైన ఫాలోయింగ్ ఉన్న NTR నైజాం ఓవర్సీస్లో కూడా ఒక శక్తిగా ఎదిగాడు. ఒక డిజాస్టర్ ఇచ్చిన బాబీ లాంటి దర్శకుడితో సినిమా చేస్తూ కూడా జై లవకుశకు రికార్డు స్థాయిలో వ్యాపారం జరగడానికి NTR కారణమయ్యాడు. బుల్లితెరపై బిగ్ బాస్ గా తెలుగు సినిమా చరిత్రలో ఏ నటుడు అందుకోని స్వాగతాన్ని అందుకున్నాడు. టాప్ డైరెక్టర్లతో సినిమాలు కమిట్ అయి ఉండడంతో రానున్న రోజుల్లో NTR ని ఆపడం ఎవరి తరం కాదు. అందరూ అనుకుంటున్నట్టు రాజమౌళితో చిత్రం ఖరారైతే ఇక అతన్ని అందుకోవడం మిగతా వారి వల్ల కాదు. నెక్స్ట్ నంబర్ 1 అయ్యే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయనే పోల్స్లో కూడా NTR విన్ అవుతున్నాడు. నిజానికి సింహాద్రి టైంలోనే సింహాసనం చేజెక్కించుకోవాల్సిన వాడు కాస్త రాంగ్ ట్రాక్ పట్టి మిస్ చేసుకున్నాడు. తర్వాత స్టైల్ మార్చి తన టాలెంట్తో ఎలాంటి పాత్రలకైనా న్యాయం చేస్తూ ఆల్రౌండర్గా ఎదిగాడు.